హాయ్, హలో, నమస్తే. నేను మీ Veeresh Varma. Welcome to the Veeresh Varma agri farming YouTube channel. ఈరోజు అయితే మీ దగ్గరికి అయితే సరికొత్త వీడియోతో, మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మన భారతదేశంలో ప్రతి సంవత్సరం అయితే జనాభా పెరుగుతుంటారు. ఈ పెరుగుతున్న జనాభాకి మనకైతే జాబ్స్ సరైన లేకపోవడం వల్ల నిరుద్యోగ సమస్య అయితే పెరుగుతూ ఉంది. ఈ నిరుద్యోగ సమస్యని తగ్గించడానికి కోసం ప్రైవేట్ సెక్టార్లు అయితే ఉన్నా కూడా, ప్రైవేట్ సెక్టార్లో అయితే గైనా తగినంత వేతనాలు ఇవ్వకోకుండా పని ఎక్కువ, తర్వాత శాలరీ తక్కువ. ఈ పని చేయడానికంటే మన గ్రామీణ పల్లెటూరులో ఉన్న యువకులు కానీ ఎవరైనా కానీ కొన్ని మార్గాల ద్వారా మనమైతే డబ్బులు సంపాదించే అవకాశం అయితే ఉన్నది. మనకైతే మనకి మెయిన్గా చూసుకున్నట్లే ప్రతి వ్యక్తి తలసరి ఆదాయం పెంచుకునే విధంగా నిరుద్యోగ సమస్య తక్కువగా చేసే విధానం కొన్ని మార్గాలు ఉన్నాయి. దాంట్లో మొదటి మార్గం వచ్చి గ్రామీణ పల్లెటూరులో ఉన్న యువకులు అయితే గిన కొన్ని మార్గాలు అనుసరించి మనమైతే డబ్బులు సంపాదించవచ్చు. అది ఎలాగంటే మనకైతే గిన పల్లెటూరులో మనకి కోళ్ళు పెంచడం వల్ల, తర్వాత ఈ గొర్రెలు పెంచడం వల్ల, మేకలు పెంచడం వల్ల వాటి ప్రతి నెల అంటే వాటిని అమ్మి ప్రతి నెల వచ్చే ఆదాయాన్ని మనమైతే గన మనకి వచ్చిన ఆదాయాన్ని ఇంటి ఖర్చులకు కానీ సొంత ఖర్చులకు కానీ మనమైతే ఉపయోగించుకోవడం వల్ల మనకైతే కొంచెం వరకు నిరుద్యోగ సమస్య అయితే తగ్గుతుంది. ఈ నిరుద్యోగ సమస్య ఈ విధంగా తగ్గించుకోవచ్చు. అలాగే మనమైతే గిన ఇప్పుడైతే గిన మేకల పెంపకము, పొట్టేళ్ళ పెంపకము, గొర్రెల పెంపకము, నాటి కోళ్ళ పెంపకం గురించి మన భారత ప్రభుత్వం అయితే మనకైతే ఉచిత శిక్షణ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఎక్కడైతే ఉచితంగా మనకైతే శిక్షణ ఇస్తున్నారంటే అనంతపురానికి ఒక 10 కిలోమీటర్ల దగ్గరలో రెడ్డిపల్లి గ్రామం అయితే ఉంది. రెడ్డిపల్లి గ్రామంలోనే ప్రాంతీయ పశు సంవర్ధక శిక్షణ కేంద్రంలో అయితే కనుక మనకి పొట్టేళ్ళకి, మేకలకి, గొర్రెలకి, కోళ్ళకి అయితే కనుక శిక్షణ కార్యక్రమం అయితే ఇస్తున్నారు. ఈ శిక్షణ ఎలా ఉంటదంటే నూతన ఆధునిక యజమాన్య పద్ధతుల ద్వారా మనకైతే మంచిగా ఆదాయం వచ్చే విధంగా మనకైతే కనుక ఈ శిక్షణ ఇస్తున్నారు. ఈ శిక్షణలో మొదటిగా మనకైతే ఎగ్జాంపుల్ గా మనమైతే పొట్టేలు పెంచుకోవాలనుకుంటే పొట్టేలు ఏ జాతి రకం తెచ్చుకోవాలా అంటే ఏది సెలెక్ట్ చేసుకోవాలి, అలాగే ఈ పొట్టేలకి డిసీజ్ రాకోకుండా ముందు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, ఒకవేళ పొట్టేలకి డిసీజులు వ్యాధులు ఏమైనా వస్తే వ్యాధులను ఎలా నిర్మూలించాలి, వ్యాధులను ఎలా డిసీజులని తగ్గించుకోవాలి, అలాగే మనకైతే పొట్టేలకైతే నెలకి మాంసం అనేది ఎలా అంటే ఒక 5 కేజీల నుంచి 6 కేజీల వరకు ఎక్కువ ఉత్పత్తి ఎలా రావాలి, పొడుగు, వెడల్పు, విడ్త్ బాగా ఎలా పెంచాలి, అలాగే ఫీడింగ్ దానికైతే కనుక దానా ఎటువంటి దానా ఇచ్చి మనమైతే పెంచుకోవాలి అనే విషయాల గురించి మనకైతే ఇలాంటి చాలా మోర్ దెన్ విషయాలు అయితే మనకైతే గన రెడ్డిపల్లిలో అయితే గన ప్రాంతీయ పశు సంవర్ధక కేంద్ర శిక్షణలో అయితే గన మనకి శిక్షణ ఇస్తారు. ఈ శిక్షణ అయితే మనకి అక్టోబర్ 7వ తారీఖు, అక్టోబర్ 8వ తారీఖు, అక్టోబర్ 9వ తారీఖు అయితే గన మనకి ఈ 3 రోజులు రెడ్డిపల్లిలో అయితే మనకి శిక్షణ కార్యక్రమం అయితే జరుగుతుంది.